Hi, hello, welcome to my channel Anchor Rachana. Indian Premier League 2024లో భాగంగా శుక్రవారం రాత్రి Sunrisers Hyderabad, Chennai Super Kings జట్ల మధ్య ఉప్పల్ వేదికగా మ్యాచ్ జరిగిన విషయం అందరికీ తెలిసిందే. ఈ మ్యాచ్లో లోకల్ టీం ఎస్ఆర్హెచ్ 6 వికెట్ల తేడాతో గెలుపొందింది. Chennai Super Kings star player Mahendra Singh ధోనికి ఇదే చివరి సీజన్ అని అంతా భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో చివరిసారిగా ధోనీని చూసేందుకు హైదరాబాద్ ఫ్యాన్స్ స్టేడియానికి పోటెత్తుతున్నారు. దీంతో ఉప్పల్ స్టేడియం హౌస్ఫుల్ అయిపోయింది. అయితే మ్యాచ్ చూసేందుకు స్టేడియానికి వచ్చిన ఓ అభిమానికి వింత అనుభవం ఎదురైంది. తన అభిమాన ప్లేయర్ ధోనీని చూసేందుకు ఓ సిఎస్కే ఫ్యాన్ టికెట్ బుక్ చేసుకున్నాడు. ఈస్ట్ స్టాండ్ గ్రౌండ్ ఫ్లోర్లో 4500 విలువైన J66 సీట్ను కొనుగోలు చేశాడు. మ్యాచ్ను చూసేందుకు మంచి వ్యూ దొరికిందని సంతోషపడ్డాడు. ధోని జెర్సీ నెంబర్ ఉన్న టీషర్ట్ను ధరించి స్టేడియంలోకి వచ్చాడు. అక్కడే అస్సలు కథ మొదలైంది. అతడు కొనుగోలు చేసిన టికెట్ J66 అక్కడ కనిపించలేదు. J65, J67 సీట్లు అక్కడ ఉన్నాయి. కానీ సదరు వ్యక్తి దగ్గర ఉన్న J66 ticket పేరుతో ఉన్న సీటు మాత్రం కనిపించలేదు. దీంతో సదరు వ్యక్తి షాక్ అయ్యారు. అదెక్కడి ట్విస్ట్ రా అనుకుంటూ అటు ఇటు తిరిగాడు. చివరకు చేసేదేం లేక టికెట్ ఉన్న పోలీసులతో కలిసి నిలబడి మ్యాచ్ చూశాడు. చెన్నై సూపర్ కింగ్స్ బ్యాటింగ్ చేస్తున్నంతసేపు అతడు నిలబడే ఉన్నాడు. ఇన్నింగ్స్ బ్రేక్లో మరోసారి తన సీటు కోసం వెతకగా J69 నుంచి J70 మధ్యలో ఉన్న సీటు J66 కనిపించింది. అమ్మయ్య, ఇప్పటికైనా సీటు దొరికిందిరా బాబు అనుకుంటూ వెంటనే అందులో కూర్చున్నాడు. సన్ రైజర్స్ హైదరాబాద్ బ్యాటింగ్ను ఆ సీట్లోనే కూర్చొని ఎంజాయ్ చేశాడు. తాను పడిన ఇబ్బందులను సదరు వ్యక్తి ట్విట్టర్ ద్వారా వెల్లడించాడు. దీంతో ఈ విషయం వెలుగులోకి వచ్చింది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.